హాయ్ అండి, welcome to my channel Sreelu Kancharla. ఇది భోగి రోజు, పండుగ రోజు, కనుమ రోజు, మూడు రోజులు వేసిన ముగ్గులండి ఇవి. ఇవి అన్నీ ఊడ్చేసి పడేయకుండా ఎత్తి పక్కకు పెట్టుంచాను. వీటన్నిటికీ కలర్ కలుపుదామని చూస్తున్నానండి. ఏ కలర్ వస్తుందో మీతో పాటు నేను కూడా ఒకసారి టెస్ట్ చేయటమే చూద్దామండి. ఈ కలర్ టెస్ట్ చేద్దామండి కొంచెం. ఇందులో మొత్తం గ్రీన్ షేడ్ ఉంది. ఏ కలర్ వస్తుందో నేనైతే గ్రీనే కలర్ వేద్దాం అనుకుంటున్నాను. గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసి కలిపితే మనకి ఏ కలర్ వస్తుందో. కలిపేసేసి కలర్ వచ్చిన తర్వాత ఎండబెట్టేసేస్తే మళ్ళీ మల్టీ కలర్ మిక్సింగ్ లో గ్రీన్ కలర్ వస్తుంది. ఇంత ముగ్గు మనం వేస్ట్ చేయడము, కలర్స్ వేస్ట్ చేయకుండా ఇలా గ్రీన్ కలర్ వచ్చిందండి. మొత్తం కలిపి డార్క్ గ్రీన్ కలర్ వచ్చింది. మనం చేసిన ఈ ముగ్గుని ఇప్పుడు కలర్ కలిపితే ఈ కలర్ వచ్చిందండి. దీన్ని మనం ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఇది స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది ఒక కలర్ అండి, పింక్ కలర్ ఉంది. మొత్తం టోటల్ ఏ కలర్ వస్తుందో ఒకసారి చూద్దాం. పింక్ ఆరెంజ్ మిక్సింగ్ లో కాబట్టి ఏం కలర్ వస్తుందో ఒకసారి చూద్దాం. నేను ఎత్తేటప్పుడు అయితే నాకు అసలు ఐడియా లేదండి ఇలా చేద్దామని. అంతా గచ్చు మీదే కదా వేసాము, కిందంతా వేయటం ఎందుకు అనేసేసి నేను ఎత్తి ఉంచానండి పక్క. కలండి, ఈ కలర్ వచ్చింది మనకి. మనం చేసింది పింక్ కలర్, ఆరెంజ్ కలర్ వేస్తే మనకి ఈ కలర్ వచ్చింది. ఎండబెట్టి చూసిన చూద్దామండి ఎలా వస్తుందో, అప్పుడు తెలుస్తుంది మనకి. ఇది ఒకసారి వేద్దాం, దీనికి ఏ కలర్ వస్తుందో. గ్రీన్ వేస్తున్నానండి, చూద్దాం ఒకసారి ఏం కలర్ వస్తుందో. దీనికి పెసర కలర్ వచ్చింది చూసారా. మనం కింద మనం వాడిన కలర్స్ ని బట్టి మనకి కలర్ వచ్చిందండి. అనుకుంటే ఇంకొంచెం పౌడర్ వేసుకుంటాం, డార్క్ మెహందీ కలర్ వస్తుంది చూసారా అండి. మనం ఒక ఫుడ్ కలర్ మన ఇంట్లో ఉంటేస్తుంది అనుకోండి, మనం ఎన్నో కలర్స్ చేసుకోవచ్చు. వస్తుందో ఆరెంజ్ వేద్దాము. ఇవన్నీ మిక్సింగ్ చేద్దామండి ఒకసారి చూద్దాం. ఈ కలర్ కూడా వేద్దాం కొంచెం, ఈ కలర్ వేద్దాము, ఈ కలర్ వేద్దాము, ఇది కూడా వేద్దాం, ఈ ముగ్గు కూడా వేద్దాం. మూడు ముగ్గులు కలుపుదాం. మూడు ముగ్గులు కలిపి ఆరెంజ్ కలర్ వేసి చూద్దాం ఏది వస్తుందో మనకు ఒక ఐడియా వస్తుంది. వేస్తే కలర్ మారిపోయింది చూసారా. వేసిన ముగ్గుని లో నుంచే మనం కలర్స్ చేసుకోవచ్చు. ఇదొక కొద్దిగా కూడా ఈ కలర్ లో వేద్దాం.
చూడండి, ఇది ఇంకో గ్రీన్ వచ్చింది. ఇక్కడ కూడా గ్రీన్ మారింది చూసారా? అవే ముగ్గులు మనం వేసిన కలర్ అండ్ కాంబినేషన్ బట్టి ముగ్గులలో కలర్స్ మారిపోయినాయండి. చూసారా? ఇది ఒక డార్క్ గ్రీన్ అయిపోయింది, ఇది ఒక కలర్ అయింది, ఇది ఒక కలర్ అయింది, అదొక కలర్, అదొక కలర్. మొత్తం టోటల్ గా ఈ మూడింటితో ఇన్ని కలర్స్ వచ్చాయి. మరి ఇంకా మనం కలర్స్ తెచ్చుకుంటే మరెన్నో కలర్స్ వస్తాయి కదా. ఈ వీడియో నచ్చితే like and share and subscribe. Thank you.